అసలు ప్రపంచంలో ఎవరైతే ఇద్దరు ముందు అసలు నోట్లోంచి మాట రాదు వాళ్ళు ఇద్దరు కింద ఉన్నారు మీరు అదిస్తే ఇంకా వచ్చేది కూడా రాదు నాకు అసలు త్రివిక్రమ్ గారి త్రివిక్రమ్ గారి ముందు కానీ తారకన్న ముందు కానీ మాట్లాడాలని భయం కొంచెం మీరు నాకు కొంచెం సపోర్ట్ చేసి అరవకుండా ఉంటే నేను ఎలా ఉంది ఆంబియన్స్ అంతా అన్నని హిందీ సినిమాకి తీసుకెళ్తున్నట్టు లేదు కదా హృతికార్ని తెలుగు సినిమాకి తీసుకొచ్చినట్టు ఉంది కదా రేపు సినిమా కూడా అలానే ఉంటది ఎవరైనా హిందీ డబ్బింగ్ సినిమానా ఇది అది అంటే ఇదే చెప్పండి పొద్దున ప్రోమో చూశారు కదా ఏదైనా లిప్సింగ్తో తో సహా అంతా ఒక ప్రాపర్ తెలుగు సినిమా ఇది థియేటర్ లోంచి ఆయన్ ముఖర్జీ గారు తెలుగు ఆడియన్స్ కంటే ఆమె తెలుగు డైరెక్టర్ ఇప్పటిదాకా చూపించిన దానికంటే బాగా చూపించారు తార అని అని అందరు ప్రౌడ్గా గా ఫీల్ అవుతారు రేపు బయటికి వెళ్ళేటప్పుడు అందుకే ఈ మిగతా అన్నిటి గురించి ఆలోచించకండి ప్రాపర్ తెలుగు సినిమా మనం హృతిక్ గారిని తెలుగు ఇండస్ట్రీలోకి వెల్కమ్ చేస్తున్నాము అది ఎంత గ్రాండ్గా వెల్కమ్ చేస్తున్నాం అనేది ఫోర్టీన్త్ మీరు చూపించాలి ఖచ్చితంగా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున లాస్ట్ ఇయర్ దేవరాకి ఎంత ప్రేమ చూపించామో దానికి పదింతలు చూపించాలి అన్న పవర్ ఇండియా అంతా తెలియాలంటే మీరు సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ పదింతలు చూపించాలి గుర్తుపెట్టుకోండి హిందీ బాక్స్ ఆఫీస్ నెట్ ఎంత వస్తుందో దానికంటే ఒక్క రూపాయన మనం నెట్ ఎక్కువ పెట్టాలి ఆ రోజున గుర్తుంది కదా హిందీ బాక్స్ ఆఫీస్ నెట్ కంటే మన నెట్ ఎక్కువ ఉండాలి దేవరా కంటే పదింతలు ఎక్కువ ఓపెనింగ్ తీసుకురావాలి ఇది మీ బాధ్యత ఈసారి అన్న కాలర్ ఈ రోజు మన కోసం ఎగరేసారు మనం ఇప్పుడు అన్న ఇండియాలో కాలర్ ఎగరేలా చేయాలి మీరు చెప్పినట్టు సినిమాని తీసుకొచ్చాం గ్రాండ్ గా ల్యాండ్ చేస్తున్నాం ఇక బాధ్యత అంతా మీదే గుర్తుపెట్టుకోండి మీమే వదిలేస్తున్నాం మత్నాలుగో తారీఖు కోసం నేను చెప్పాలంటే చెప్పాను ఆ సినిమా మాత్రం చాలా బాగుంది మీరు సినిమా చూసిన తర్వాత షాక్ అవుతారు అదైతే గ్యారంటీ ఏ మాత్రం సినిమా బాగోలేదన్నా మాములుగానే తిట్టడం అలవాటే కదా నన్ను దాని పదింతలు తిడుతురు కానీ కానీ సినిమా చూసిన వాళ్ళు ఎవరు డిసప్పాయింట్ అవ్వరు బయటకెళ్ళిన తర్వాత అద్భుతమైన తెలుగు సినిమా చూసామని అనుకోకపోతే ఇంకెప్పుడు మైక్ పట్టుకుని సినిమా చూడండి అడగని మిమ్మల్ని థ్యాంక్ యూ థ్యాంక్ యూ వంశీ గారు నేను చెప్పిన దాంట్లో అస్సలు తప్పులేదు మీ మాటలకి విపరీతంగా ఫ్యాన్స్ ఉన్నారు ఇంకా ఫ్యాన్స్ పెరిగిపోయారు నాకు తెలిసి ఇదంతా త్రివిక్రమ్ గారి సహవాసం వల్ల జరిగినట్టుంది వంశీ గారు మాటలు రచయితగా కూడా త్వరలోనే పరిచయం కాబోతున్నారని నాకు అనిపిస్తుంది థ్యాంక్ యూ సో మచ్ అండ్ రిక్వెస్టింగ్ బోత్